నాటికి మిర్చి మార్కెట్ పనులను పూర్తి చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. మార్కెట్ శంకుస్థాపన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మొదట మార్కెట్ ను రఘునాథపాలెం తరలించాలి అనుకున్న రైతులు, వ్యాపారులు, హమాలీలు, కార్మికుల విజ్ఞప్తి మేరకు అక్కడే మోడల్ మార్కెట్ గా నిర్మిస్తున్నామన్నారు. అనుకున్న సమయానికి మార్కెట్ నిర్మించాలన్నారు.
మీరు ఖాళీగా ఉన్నారా?
రండి. గౌరవ మంత్రివర్యులకి రవికుమార్ గారు పుష్పిస్తూ భవిష్యత్తు అవసరాలనే, భవిష్యత్తులో ప్రజలకు కావాల్సిన అవసరాలనే దృష్టిలో ఉంచుకొని పనిచేసేటువంటి వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు గారు. ముఖ్యంగా రైతు సోదరులు జీవితంలో మర్చిపోలేరు. ఎందుకంటే దాదాపు ప్రభుత్వం నుంచే కల్పిస్తా ఉన్నటువంటి సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, మంత్రి గారికి కృతజ్ఞతని. భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి మార్కెట్లో ప్రప్రథమైనటువంటి మార్కెట్ ఇంత అభివృద్ధి అయిందంటే సార్ చెప్పేది చుట్టూ ఉన్న రోడ్డు, అదేవిధంగా ఉన్నటువంటి గుడిసెలందరినీ అన్నింటినీ కూడా త్వరలో వాటన్నిటిని కూడా ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం, అదేవిధంగా కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. దీని మీద కార్యక్రమాన్ని కూడా త్వరలోనే మంత్రి గారు చెప్పినటువంటి బాధ్యతగా భావించి త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా మేము కార్యక్రమం కూడా పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ మేయర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఈ
పాడి పంటలతోటి తులతూగాలని, తద్వారా ఈ కార్యక్రమాలన్నీ నిరాఘాటంకంగా కొనసాగాలని చెప్పి ఆ తల్లిని కోరుకుంటూ, ఈరోజు పెద్దలు చెప్పినట్లుగా ఈ మార్కెట్ ఒకప్పుడు ఊరు బయట ఉన్నా ఇప్పుడు ఊరు మధ్యలోకి వచ్చింది. దానివల్ల నేను మొదటిసారిగా ఇక్కడ శాసనసభ్యుడు అయినప్పుడు దీన్ని ఊరు బయటికి రఘునాథపాలెంలో 100 ఎకరాలు తీసుకొని అక్కడే మోడల్ మార్కెట్ కట్టాలని ప్రయత్నం చేశాను. అపోజిషన్లో ఉండి కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారిని ఒప్పించి శాంక్షన్ తీసుకున్నాం. కానీ పట్టణ ప్రముఖులు కావచ్చు, దీంతో అనుబంధం ఉండేవాళ్ళందరూ కూడా ఇది ఇక్కడే ఉండాలి అనే దానికి వాళ్ళ యొక్క కోరిక నిలబుచ్చారు. ఎందుకనంటే ఇక్కడ 20 డివిజన్లలో ప్రజలు మిర్చి వ్యాపారం జరిగేటప్పుడు రోడ్లన్నీ కూడా
కొంచెం కిందకి పెట్టండి.
మిర్చి బస్తాలతోటి ఇబ్బంది అయ్యి దాంతో అనేక రకాలుగా ఇబ్బంది పడేటటువంటి ప్రజానీకానికి కూడా అమ్మేవాళ్ళు కొనేవాళ్లే కాకుండా ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండేవి. తర్వాత నేను మళ్ళీ పాలేరు శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఈ మార్కెట్ మీద లోడ్ తగ్గించాలి, ఈ మార్కెట్ యొక్క వ్యాపారాన్ని కొంత బయట మార్కెట్లో కూడా దగ్గరలో ఏర్పాటు చేయాలని మద్దులపల్లి మార్కెట్ను కూడా శాంక్షన్ చేయటం జరిగింది. అది కూడా ఇప్పుడు ఫంక్షన్లోకి వచ్చింది. దానివల్ల ఈనాడు ఖమ్మం మార్కెట్ని మీ కోరిక మేరకి ఇక్కడే ఒక మోడల్ మార్కెట్గా నిర్మాణం చేయాలని చెప్పి డిపార్ట్మెంట్ ద్వారా సలహా అడిగి ప్రయత్నం చేసి ఒక మంచి కంపెనీ, ట్రెడిషనల్గా షెడ్లు వేసేదో గతంలో మాదిరిగా కాకుండా ఒక మోడల్గా ఖమ్మం మార్కెట్ని చూసి తెలంగాణలో మార్కెట్లు ఏర్పాటు చేయాలి. భారతదేశంలో కూడా ఈ మార్కెట్ని చూసే కొత్త మార్కెట్లు రావాలి. ఇంకా ఒక మాట చెప్పాలంటే ప్రపంచంలో కూడా ఈ మార్కెట్ ఒక మార్కెట్గా నిలవాలి. దాని తర్వాత దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా ఎక్సర్సైజ్ చేసి మా డిపార్ట్మెంట్ అందరూ దీన్ని ఏ రకంగా చేస్తే అన్ని కోణాల్లో సౌకర్యంగా ఉంటుంది, ముఖ్యంగా రైతులకు సౌకర్యంగా ఉండాలి, వాళ్ళు తెచ్చినటువంటి సరుకుకి ఏ రకమైనటువంటి నష్టం జరగకూడదు. ఇప్పుడు చూడండి, అటు మేఘాలు బట్టి వాన వస్తుంది. ఇక్కడ కొన్ని 50,000 1,00,000 బస్తాలు ఉంటే ఆ రైతుల పరిస్థితి ఏంటి? తడిస్తే వచ్చే ధర ఏంటి? తడవకపోతే వచ్చే ధర ఏంటి? అటువంటి అన్ని దృష్టిలో పెట్టుకొని అటువంటి పరిస్థితులు భవిష్యత్తులో ఉత్పన్నం కాకుండా ఉండాలంటే ఈ మార్కెట్ని ఏ పద్ధతిలో కడితే బాగుంటుందో అని చెప్పి ఎక్స్పర్ట్స్ తోటి డిజైన్ చేపించి ఆ డిజైన్ని ఒక మంచి కంపెనీ, ఎబిలిటీ కంపెనీ, అది ఎజిలిటీ అది కానీ ఎబిలిటీ కూడా ఉంది దానికి, అది ఇంటర్నేషనల్ లెవెల్లో వర్కులు చేస్తారు. ఇంత చిన్న పనికి రారు అసలు.
వాళ్ళు వేల కోట్ల రూపాయల పనులు చేస్తారు. ఈ మార్కెటింగ్ దాంట్లో కావాలని చెప్పి అది మంచి కంపెనీ అని చెప్పి వాళ్ళని కూడా టెండర్స్లో పార్టిసిపేట్ చేయమని చెప్పి రీజనబుల్గా దానికి ఆ కంపెనీకి ఇవ్వటం జరిగింది. వాళ్ళు అనుకున్న ప్రకారంగా పనులు మొదలుపెట్టారు. మనకి ఈ రోజున ఇదంతా కూడా ఎరక్షన్ స్టేజే ఉంది, మొత్తం ఫౌండేషన్స్ అన్నీ అయిపోయినాయి. ఇక ఎరక్షన్ స్టేజ్లో నెలకి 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 ప్రోగ్రెస్ ప్రకారంగా మీకు ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా ఇస్తాము. డిసెంబర్ ఆఖరికల్లా వాళ్ళ యొక్క టార్గెట్ ఉంది కుడియడంగా. నేనేమంటానంటే సంక్రాంతి పండుగ రోజున రైతులు నీ దాంట్లో సరుకులు అమ్మాలి, అన్లోడింగ్ కానీ మంచి కానీ చెడ్డ కానీ. ఆ ఎమ్మటి పేదోళ్ళు ఉంటే ఆ పేదోళ్ళకి సంబంధించి ఇళ్ల స్థలం కావాలంటే ఇళ్ల స్థలం, ఇల్లు కావాలంటే ఇల్లు. వాళ్ళకి ఎంత నష్టం జరుగుతుందో ఇంకా కొద్దిగా లాభం జరిగేటట్టుగానే ఇంటి సౌకర్యం కూడా సంతోషం ఉండాలి. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమానికి ఇచ్చిన పత్రికా విలేకరులకి పత్రికా ధన్యవాదాలు తెలియజేస్తూ కంపెనీ అదేవిధంగా మార్కెటింగ్ డిపార్ట్మెంట్కి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.